వాస్తవంగా కులగణన మీద ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా కూడా ఒక రకమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. ఇక్కడ ఉండబడినటువంటి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మరి ఇక్కడ ఉన్నటువంటి ఓబీసీలని కులగణన ద్వారా గుర్తించి వాళ్ళెంతో వాళ్ళకంత ఆర్థికంగా, రాజకీయంగా, విద్య, వైద్య, ఉపాధి రంగాల్లో కూడా ఇస్తామనేటటువంటి మాటలు చెప్పి, దాంతోపాటు బీసీ డిక్లరేషన్ అని ఇంకా అనేక రకాలైనటువంటి హామీలను ఇచ్చి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ యొక్క జరిపినటువంటి కులగణన గౌరవ రాహుల్ గాంధీ గారు ఏదైతే దేశవ్యాప్తంగా కులగణన జరగాలని మరి దేశంలో ఉండబడినటువంటి ప్రజలందరినీ చైతన్యం చేసే పనిలో ఉన్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మొక్కుబడిగా దాన్ని ఏదో మాట అన్నాం కాబట్టి దులుపుకోవాలనేటటువంటి ధోరణిలో మరి యొక్క కులగణనని చేపట్టడం జరిగింది. మరి రెండోసారి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి బీసీ సంఘాలు కావచ్చు, స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ కావచ్చు, అందరి ఇంటలెక్చువల్స్ ఒత్తిడి కావచ్చు, అందరి ఒత్తిడితోని ప్రభుత్వం కొంత దిగొచ్చినట్టు మాట్లాడినా మరి ప్రస్తుతం పదహారో తారీఖు నుంచి జరుగుతున్నటువంటి దాంట్లో కూడా మరి వాస్తవాలు వస్తాయా రావా అనే దాని మీద మరి అందరికీ సందిగ్ధతనే ఉంది. ఇవన్నీ ప్రాపర్గా జరగాలంటే ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా మనం ఏదైతే కులగణన మీద మూమెంట్ చేసి ఇక్కడ ఉండబడినటువంటి పార్టీల మరి ప్రభుత్వాల యొక్క మెడలు ఉంచకపోతే మరి నూటికి సగానికి పైన ఉండమని మనం చెప్పుకుంటా పోతా ఉన్నాం, వాస్తవం కూడా. కానీ ఒకటి రెండు శాతం ఉండబడినటువంటి వాళ్ళు మనల్ని ఇంకా మోసగించేటటువంటి ప్రయత్నాలు, కుట్రలే జరుగుతూ ఉన్నాయి తప్ప మరి ఎలాంటి పారదర్శకత లేదనేది జగమెరిగినటువంటి సత్యం. మరి వాళ్ళు దేశవ్యాప్తంగా జరగాలనుకునేటటువంటి వాళ్ళు వాళ్ళ అధికారంలో ఉండబడినటువంటి రాష్ట్రంలో వాళ్ళు ఒక రోల్ మోడల్గా ఈ రాష్ట్రం నుండి ఒక గొప్ప మెసేజ్ని ఈ దేశానికి అందించాల్సినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ మరి వాళ్ళు మొదలుపెట్టిన రాష్ట్రంలోనే తప్పుల తడకలుగా పెట్టి ఇక్కడ ఉన్నటువంటి బీసీ సమాజాన్ని తక్కువ చేసి, అంటే రెండు వేల పద్నాలుగులో వాస్తవంగా కేసీఆర్ గారు ఏదైతే సమగ్ర కుటుంబ సర్వే పెట్టిండో దానికి ఒక ప్రాధాన్యత ఏర్పడ్డది. ఎందుకంటే నూతనంగా ఏర్పడ్డటువంటి తెలంగాణ రాష్ట్రంలో మీరు నమోదు చేసుకుంటే భవిష్యత్తులో ఎలాంటి స్కీమ్స్ వచ్చినా, ఎలాంటి ప్రభుత్వ లావాదేవీలు వచ్చినా దానికి ఆ యొక్క ప్రియారిటీ ఈ కులగణనలో ఉన్న వాళ్ళకే ఉంటుంది అనేటటువంటి ఒక మెసేజ్ ఇవ్వటంతోనే వివిధ రాష్ట్రాల్లో, వివిధ దేశంలో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి మరి దాంట్లో నమోదు చేసుకున్నటువంటి వాస్తవం మనం అందరం కూడా ఒప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అట్లాంటి దాన్ని ఇవాళ పక్కకు పెట్టేసి ఇక్కడ ఉన్నటువంటి సంఘాలన్నీ ఒత్తిడి చేసి ఎస్కేఎస్ సర్వేనే కరెక్ట్ అనే టైంలో దాన్ని ఎంసీహెచ్ఆర్డీలో ఉన్నటువంటి దాన్ని తొలగించడం మరి వీళ్ళ యొక్క దుర్మార్గానికి నిదర్శనంగా కూడా భావించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఓబీసీ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో మరి దీన్ని దేశవ్యాప్త ఉద్యమంగా వాళ్ళ పేరుకే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ చెప్తున్నారు తప్ప వాళ్ళ అధికారంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రాలలో లేదు. సరే, ఏదేమైనప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి బీసీ సంఘాలు కావచ్చు, బీసీ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్స్ కావచ్చు, ఒక రకంగా నైతికంగా విజయం సాధించినట్టుగానే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే మొన్నటికి మొన్న వాళ్ళు వెంటనే అంటే అన్ని కరెక్ట్ అని చెప్పి వాదించినటువంటి ముఖ్యమంత్రి మరి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి మన అందరి డిమాండ్ మేరకు మరి రీసెడ్ రీసర్వే చేస్తామని ఒప్పుకోరు. కానీ ఆ సర్వేని ఎంత పారదర్శకంగా చేస్తారు అనే దాని మీద కూడా మనం ఎప్పటికప్పుడు మనం నిఘా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రయత్నం చేయాలి. ఇంకోటి ఏంటంటే ఇవాళ అడ్వాన్స్గా ఇక్కడ ఉన్నటువంటి పార్టీల యొక్క పుట్టగతులు చెల్లవనేటటువంటి పరిస్థితికి వచ్చి ఇంకా మిగతా పార్టీలు ఏదైనా ప్రకటించక ముందే కాంగ్రెస్ పార్టీ అడ్వాన్స్ అయ్యి నెక్స్ట్ బీసీసీఎం అనేటటువంటి మాట కూడా అది కూడా మన యొక్క నైతిక విజయంగా మరి ఇక్కడ ఉన్నటువంటి బీసీ సంఘాలన్నీ కూడా భావించాల్సినటువంటి అవసరం ఉంది అని గుర్తు చేస్తూ, ఇవి ఈ పార్టీలే కాదు, ఇవాళ భారత రాష్ట్ర సమితి ఉంది, వాళ్ళు కూడా అధికారంలో ఉన్న పది సంవత్సరాలు ఎలాంటి బీసీలకు అన్యాయం చేశారో అందరికీ తెలుసు. ముప్పై నాలుగు శాతం ఉండబడినటువంటి స్థానిక సంస్థల రిజర్వేషన్ పద్దెనిమిది పంతొమ్మిదికి తీసుకొచ్చినటువంటి ఘనత మరి వాళ్ళకుంది. కానీ వాళ్ళ మనం అందరం చైతన్యమై మనం ఐక్యమవుతున్నాం అని తెలవగానే మొసలి కన్నీరు మారుస్తూ కారుస్తూ వస్తా ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఈ పార్టీల యొక్క చిత్తశుద్ధి ప్రదర్శించాలంటే రేపు అసెంబ్లీలో ఈ బిల్లు పెట్టిన తర్వాత మరి నైన్త్ షెడ్యూల్ కాడికి పోయేసరికల్లా బీజేపీ యొక్క వైఖరి మరి బీఆర్ఎస్ యొక్క వైఖరి కూడా తెలిసేటటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ పార్టీలు మనల్ని మన వైపు పా పారదర్శకంగా నిజాయితీగా లేకపోతే భవిష్యత్తులో మనం ఏం చేయాలనే దాని మీద కూడా ఇక్కడ ఉండబడినటువంటి మేధావులు మరి ఇక్కడ ఉన్నటువంటి అన్ని సంఘాలని ఐక్యం చేసి ఒక వేదిక మీదకి తీసుకొస్తే మరి ఖచ్చితంగా మనం అనుకుంటున్నటువంటి డిమాండ్ ఈ రాష్ట్రంలో కాదు దేశవ్యాప్తంగా కూడా నెరవేర్చుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ మేధావి వర్గం అంతా కూడా ఆ వైపుగా మరి ఇక్కడ ఉన్నటువంటి సంఘాలన్నింటినీ కూడా ఏదైతే ఇలా స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ వేదికల్ని ఏర్పాటు చేస్తూ ఉందో మరి ఇంటలెక్చువల్స్ ఫోరం కావచ్చు, ఇంకా వివిధ సంఘాలన్నింటినీ కూడా మరి మేధావుల యొక్క ఆకాంక్ష, వాళ్ళ యొక్క ఆశయం, వాళ్ళ యొక్క లక్ష్యం ఈ రాష్ట్రంలో నూటికి సగానికి పైన ఉండబడినటువంటి జాతులకు అధికారాన్ని అందాల అందజేయాలనేటటువంటి తపనని మరి సాధించాలంటే అందరినీ ఒకే వేదిక మీద తీసుకొచ్చి మరి పోరాటాన్ని ప్రజలకు తెలిసే విధంగా, ప్రభుత్వాలు తెలిసే విధంగా ముందుకు పోతే హండ్రెడ్ పర్సెంట్ మనం అనుకున్నటువంటి కలలు సాకారమయ్యేటటువంటి సమయం చాలా దగ్గరగా వచ్చింది. ఇవాళ అన్ని పార్టీల పరిస్థితి చూస్తా ఉన్నాం. బీఆర్ఎస్ బీసీల కోసం మాట్లాడటం అంటేనే మనం నైతికంగా గెలుస్తున్నట్టు. కాంగ్రెస్ పార్టీ త్వరలో నెక్స్ట్ అంటే రేవంత్ రెడ్డి కూడా నేనైతే కావచ్చు అన్నాడు అంటే అలాంటి వ్యక్తి ఆ మాట దానికి వచ్చిందంటే అది చాలా గొప్ప విజయంగా భావించాలి. కాంగ్రెస్ పార్టీ ఓపెన్ కూడా అంటా ఉంది. ఇంకోటి ఏంటంటే నిన్నటి వరకు సరే ఇప్పుడు మన లైవ్ లో మాట్లాడిన అనిల్ కుమార్ జైన్ గారు మరి ఇక్కడ ఏదో సమ విధాన పరిషత్కు ఉన్నటువంటి వారు కాంగ్రెస్ పార్టీలో కూడా మరి జాయిన్ అయినట్టుగా ఇప్పుడే మాట్లాడినాం. మరి అలాంటి మేధావులందరూ కూడా మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండి రేపు కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేదు, ఓన్లీ కులగణనని అన్ని రాష్ట్రాల్లో పారదర్శకంగా ఈ రాష్ట్రంలో పారదర్శకంగా చేసి ఆ ఫలాలు ఈ రాష్ట్రంలో ప్రజలకు అందిస్తే మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు చైతన్యమై మరి వాళ్ళకి అవకాశం వస్తుంది. కాబట్టి మరి ఆ పార్టీ వైపు కూడా వాళ్ళకు కూడా ఈ యొక్క మెసేజ్ పోయే విధంగా మరి మనం అందరం కూడా మన యొక్క డిమాండ్ని పోరాటాల రూపంలో మరి ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా.